చేసుకుని మళ్ళీ సార్ కూడా అక్కడ పంచాయతీరాజ్ వాళ్ళ మీటింగ్ ఉంది, అక్కడికి వెళ్ళాలి కాబట్టి అనంతపురం నుంచి ప్రభాకర్ గారు, రాజీవ్ రెడ్డి గారు, సలార్ బాషా గారు వాళ్ళని పిలుచుకోండి. ఎక్కడున్నారు? రమను రమను రాజీవ్ రెడ్డి రాజీవ్ రెడ్డి గారు, ఎర్రగుడి మైనుద్దీన్ గారు అందరు కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్దలు మాజీ శాసనసభ్యులు గడికోట ద్వారకానాథ్ రెడ్డి గారిని కూడా ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాము.
అవును, అది పిలుస్తారు. అది లాస్ట్లో అయ్యి సార్ స్పీచ్.
నరేంద్ర వర్మ గారు, ఇప్పుడు ముఖ్యమైనటువంటి కొందరిని సార్ సార్ జాయిన్ చేస్తా ఉన్నారు. సార్ స్పీచ్ అయిన తర్వాత అందరికి కూడా దగ్గరుండి అందరికి కూడా కండువాలు వేసి గ్రూప్ ఫోటో దిగి అచ్చెన్నాయుడు గారు ఇక్కడ వెళ్తారు కాబట్టి మీ అందరూ కూడా కొంచెం ఓపిక ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం.